హలో అండి, నమస్తే అందరికీ. మీరు ఇప్పుడు వింటున్న వెనకాల బ్యాక్గ్రౌండ్లో వాయిస్ అంతా కూడా ఒరిజినల్ వాయిసే. అది మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి వేద్ టెన్నిస్కి వెళ్తున్నాడు అనమాట. క్వార్టర్ టు సిక్స్ అయి ఉంటుంది. ఆ టైంలో ఫైవ్ థర్టీకి లేచి రెడీ అయ్యి వెళ్ళిపోతాడు కదా. ఆ టైంకి వెళ్ళేటప్పుడు నేను బయటకు వచ్చి అప్పుడప్పుడు ఇలా చూస్తూ ఉంటాను. నేచర్ అయితే ఎంత బాగుంటుందో. అందులోనూ ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, కొంచెం చల్లటి గాలి వస్తుందండి. ఇలా స్పెండ్ చేయడంలో చాలా హాయి అనిపిస్తుంది కదా. మార్నింగ్ అలా వాడు వెళ్తున్నట్టు కొంతసేపు చూసి ఆ తర్వాత ఆ నేచర్ని ఒక పావు గంట సేపు అలా ఎంజాయ్ చేసి అప్పుడు లోపలికి వస్తాను. ఇది ఎప్పుడో ఒకసారి జరుగుతుంది. మ్యాక్సిమం వాడు వెళ్ళిన తర్వాత బిజీయే కదా. నేనైతే నిద్ర కూడా లేవనండి వాడు వెళ్ళే టైంకి. సిక్స్ థర్టీకి లేస్తా అనమాట. అప్పటి నుంచి ఇంకా బిజీ బిజీ పనులన్నీ స్టార్ట్ అయిపోతాయి. అందుకని ఇంకా ఫైవ్ థర్టీకి లేవను. వాడు రెడీ అయిపోయి వాడంతటి వాడే వెళ్తాడు. అండ్ నేచర్ చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత హాయిగా అనిపిస్తుందో. అందులో మాలాగా అపార్ట్మెంట్స్లో మధ్యలో ఫ్లాట్లో ఉండే వాళ్ళకైతే ఇది చాలా చాలా ప్రీషియస్ అసలు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే గాలి, వెలుతురు ఇవన్నీ కావాలని మనం కోరుకుంటాం. ఎప్పుడు నాలుగు గోడల మధ్యన ఉన్నట్టుగానే ఉంటుంది. అండ్ మాకు ఒకే ఒక కారిడార్ ఉంటుంది, అది కూడా బట్టలు ఆరేసుకోవడంతోనే సరిపోతుంది. మాకు బట్టలు ఆరేయాలంటే పొద్దున్నే సెవెన్కి వేస్తే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి కానీ తీయడానికి ఉండదు అనమాట. ఈ విధంగా మా డే స్టార్ట్ అయిపోయింది. వేద్ మళ్ళీ సెవెన్ థర్టీకి ఇంటికి వస్తాడు. సిక్స్ ఓ క్లాక్ వెళ్ళి సెవెన్ థర్టీకి వస్తాడు అనమాట. వన్ అండ్ హాఫ్ అవర్. ఒక్కొక్కసారి ఈవినింగ్ వెళ్తూ ఉంటాడు, ఎక్కువ టైం ఆడుకోవాలి అని అనిపించినప్పుడు. మార్నింగ్స్ మాత్రం రెగ్యులర్గా వెళ్తూ ఉంటాడు. ఎక్కువగా చదువుకోవడం అంతా ఈవినింగే కంప్లీట్ చేసేస్తాడండి. మార్నింగ్ అయితే చదువుకోవడానికి అసలు ఇష్టపడ్డు. నార్మల్ రోజుల్లో అయితే తొందరగా కూడా లేవడనమాట. ఇంక ఇక్కడే నేను ఈరోజు దేవుడు అరలని క్లీన్ చేసుకుంటున్నానండి. ఎప్పటికప్పుడు శుభ్రం చేద్దామని అనుకుంటాను, కానీ అదే అలా గడుస్తూ ఉంటుంది. టూ త్రీ మంత్స్కి ఒకసారి మాత్రం కంపల్సరీ శుభ్రం చేసుకుంటా. ఎందుకంటే పాతవి ఏమైనా ఉంటే వాటన్నిటిని తీసేయాల్సి వస్తుంది. అండ్ కొన్ని బుక్స్ ఏంటంటే ఎప్పటి నుంచో ఉండిపోతూ ఉంటాయి. అవి కొద్దిగా క్లీన్ చేసుకోకపోతే దుమ్ము పట్టేసి ఆ తర్వాత చెక్కవి కదండి కబోర్డ్స్ మనం వాడేవి, చెదలు పట్టే అవకాశం ఉంటుంది. అందుకని ఒక డ్రై క్లాత్ తీసుకుని దాంతో మొత్తం అంతా తీసేసి దులిపేసి ఆ తర్వాత మళ్ళీ సర్దుకుంటా. ఇది దేవుడి అర కింద కాకుండా పక్కన కబోర్డ్స్ ఉంటాయండి, దాంట్లో పెట్టుకుంటా అనమాట దేవుడికి సంబంధించినవన్నీ. అన్నీ ఒకే చోట పెట్టుకోవాలంటే నాకు దేవుడి కింద ఉన్న అర సరిపోదన్నమాట. అందుకనే పక్కన కొన్ని పటాలు, పుస్తకాలు, ఆ తర్వాత ఎక్స్ట్రా మనం తెచ్చుకునే అగరబత్తులు, ధూప్ స్టిక్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా నేను ఈ విధంగా సర్దుకుంటా. అండ్ ఎప్పటికప్పుడు పసుపు కుంకుమ కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుంటా అనమాట. మరీ పూర్తిగా ఖాళీ అయిపోయేదాకా ఉంచుకోకుండా ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుని తెప్పించుకుంటూ ఉంటాను. సో వాటన్నిటిని స్టోరేజ్ చేసుకోవడానికి నాకు ఇదైతే వీలుగా ఉంటుందని ఇక్కడ సర్దుకుంటూ ఉంటాను.
ఇక్కడ మీరు చూస్తున్నది దేవుడి గది పక్కనున్న అర. ఇందులోనే అన్ని పూజ సామాన్లు అన్నీ పెట్టుకుంటాను. కొన్ని పటాలు తీసేయాల్సినవి, తీయాల్సిన ఎక్స్ట్రా కొన్ని ఉంటాయి కదా అవి. ఇది దేవుడి గది కింద ఉన్న అర అనమాట. ఇది దేవుడి గదికి అటాచ్డ్. దీంట్లో కొన్ని రెగ్యులర్గా యూస్ చేసేవి, అంటే డైలీ బేసిస్లో యూస్ చేసే వాటిని పెట్టుకుంటా. అండ్ ఆ రోజు అయితే పూజ ఇలా జరిగింది. నేను మ్యాక్సిమం కింద అంతకుముందు న్యూస్ పేపర్స్ వేసేవాళ్ళం, కాకపోతే కింద న్యూస్ పేపర్స్ వేయకూడదని అన్నారు. అందుకోసమని ఇలా వైట్ పేపర్స్ని వేసేసాను. ఏ ఫోర్ షీట్స్ ఉంటే ఏ ఫోర్ షీట్స్, లేకపోతే ఏవి వైట్ కలర్ దొరికితే నేను అవి యూస్ చేస్తాను. ఇంకా పువ్వుల విషయానికి వస్తే ప్రతిరోజు పూజకి పువ్వులు ఉంటాయండి. అప్పుడప్పుడు లేని సమయంలో మనం పువ్వుల కోసం వెతుక్కోకుండా, అంటే అవి అయ్యో ఈరోజు పువ్వులు పెట్టలేదే అని బాధపడకుండా, నేను ఫస్టే కొన్ని వెండి పువ్వులు కొన్నానండి. ఒక ఫైవ్ దాకా కొన్నాను, కొంచెం పెద్దవి. అవి తీసుకుని ఇంకా రెగ్యులర్గా దేవుడి గదిలో ఉంటాయన్నమాట, పటాలకు పెట్టేసి ఉంటాయి.
ఇంకా ఆ రోజు పూజ
ఇంక అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు లంచ్కి చామదుంపల పులుసు, అలాగే కాకరకాయ ఫ్రై. ఇప్పుడు నేను చేసే కాకరకాయ ఫ్రైని మిస్ అవ్వద్దండి, ఎందుకంటే అందులో చేదు ఉండదు, వారం రోజులు నిల్వ ఉంటుంది, కానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను, సో ట్రై చేయండి. అండ్ ఇప్పుడైతే చామదుంపల పులుసు కోసం చామదుంపలను ఉడకపెడతాను. ఇంకో పక్కన రైస్ పెట్టాను అనమాట. ఇప్పుడు చామదుంపల్ని మనం ఉడికించడానికి పెట్టాం కదా, ఈలోపు మనం కుక్ చేసుకోవాల్సింది ఆనియన్స్ని. ఈ ఒక ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని, వేడైన తర్వాత కొంచెం జీలకర్ర మెంతులు వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కోసిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి దాంట్లో కొద్దిగా వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసేసుకుని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఈలోపు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోండి. ఆ తర్వాత కుక్కర్ విజిల్స్ అన్నీ అయిపోయి కుక్కర్ కూల్ అయిన తర్వాత మన చామదుంపల పైన ఉన్న పొట్టంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా, అంటే రౌండ్గా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ముక్కలన్నీ అలా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్నవి తీసుకుంటే అలా బాల్స్ లాగా వేసేసుకోవచ్చు. కొంచెం పెద్దవి మనం మీడియం సైజ్ తీసుకున్నాం కాబట్టి ఇలా కట్ చేసి వేసుకుంటే దాంట్లోకి పులుసు వెళ్ళి పులుసులో ఇవి నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రోజు కాకపోతే ఇవి కొంచెం ఎక్కువ ఉడికిపోయాయండి, అందుకే ఎక్కువ గుజ్జుగా కనిపిస్తుంది. ఇంకా ప్రాసెస్లోకి వస్తే మనం ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత కట్ చేసుకున్న చామదుంప ముక్కలు వేసి బాగా మనం వేసిన ఉప్పు కారం పట్టేంత వరకు కొద్దిగా కలుపుకుని అందులో చింతపండు గుజ్జు చిక్కగా తీసి అందులో వేసేసుకోవాలి. అప్పుడు దీనికి సరిపడా నీళ్ళను కూడా పోసుకుని ఇప్పుడు ఈ చామదుంపలన్నీ కొంచెం పులుసు చిక్కబడేంత వరకు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇది దాదాపు పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుంది, బాగా దగ్గర పడుతుంది. అండ్ చామదుంపలను అంతకంటే ఎక్కువ కూడా మనం ఉడికించాల్సిన అవసరం ఉండదు, మరీ చిక్కగా అయిపోతుంది అనమాట.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు వేసుకొని డ్రైగా రోస్ట్ చేసుకోండి. అవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఒక దాంట్లో రోల్లో వేసుకుని బాగా మెత్తగా దంచుకోండి. మిక్సీలో వేసుకోవాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా దంచుకుని ఇప్పుడు పులుసు మరుగుతూ ఉంటుంది కదా, ఆ పులుసులో వేసేసుకోండి. ఇది పులుసు దించడానికి ఒక ఐదు నిమిషాల ముందు ఈ పొడిని వేసుకోండి. అప్పుడు పులుసు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ముందే వేసుకుంటే ఫ్లేవర్ తగ్గిపోతుంది. ఇప్పుడు అది వేసి ఒక ఐదు నిమిషాలు కుక్ అయ్యి పులుసు అంతా చిక్కబడిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకుని దించేసుకోవడమే. ఇక్కడ నేను అదే క్లిప్ స్టార్టింగ్లో చూపించిందే ఎందుకు చూపించానంటే నేను సైమిల్టేనియస్గా రెండు కర్రీస్ చేస్తున్నాను. కన్ఫ్యూజన్ లేకుండా ఫస్ట్ ఆ కర్రీ చూపించాను అనమాట, పులుసు చూపించాను. ఇప్పుడైతే కాకరకాయ ఫ్రై కోసం కాకరకాయ ఫ్రై కోసం ఏంటంటే కాకరకాయలు ఇలా తీసుకుని దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు ఒక హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు తీసుకుని ఆ వేరుశనగ గుళ్ళని కొద్దిగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అసలు ఫ్రై చేసుకోకపోయినా కూడా పర్వాలేదు. కాకపోతే పచ్చివి కొంతమంది తినడానికి ఇష్టపడరు కాబట్టి కొద్ది లైట్గా ఫ్రై చేసుకోండి. కాకరకాయ ముక్కలన్నింటినీ సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని అందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని బాగా నలుపుకోండి. ఎంతలా అనంటే అందులో నుంచి మనకి చేతికి నీళ్ళు అంటేంత వరకు నలుపుకోండి. అలా నలుపుకుని కొంతసేపు ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని మసాలా కోసం అయితే మనం అందులో మీడియం సైజు రెండు ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అందులోనే వేరుశనగ గుళ్ళు ఏవైతే ఉన్నాయో అవి చల్లారేదాకా ఉంచుకుని ఆ చల్లారినవి అందులో వేసేసుకోండి. ఈలోపు మన కాకరకాయలు నీళ్లు కూడా వస్తాయి. ఆ నీళ్ళని అన్నీ తీసేసి ఇలా పిండుకుని పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. ఈ కాకరకాయ ముక్కల్లో ఈ విధంగా నీళ్లు తీయడం వల్ల అందులో ఉండే చేదు చాలా వరకు పోతుంది. ఇది నేను వీడియో కోసమని ఈ విధంగా చేస్తున్నానండి, కాకరకాయలో కారం చేదంతా పోవడానికి. కాకపోతే నాకు డైరెక్ట్గా చేస్తేనే నచ్చుతుంది, ఆ ఫ్లేవర్ పోతుందేమో, ఆ చేదు పోతుందేమో అని అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా మనం ముక్కలన్నీ తీసేసిన తర్వాత నీళ్ళు ఇలా వస్తాయి. ఇప్పుడైతే మనకి కాకరకాయలో చేదు దాదాపు తగ్గిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మనం రెగ్యులర్గా రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాము, ఈ ఫ్రైకి మాత్రం ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఆ కాకరకాయ ముక్కలన్నిటినీ అందులో ఫ్రై చేసుకోండి. ఇది ఎంతవరకు ఫ్రై అవ్వాలంటే కాకరకాయలు సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ ఒక పక్కన ఫ్రై అవుతూ ఉండగా మనం మిక్సీ జార్లో ఇందాక వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, అందులోనే ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, ఆ తర్వాత ఒక పది దాకా వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోండి. వీటిని పొట్టి తీయాల్సిన అవసరం లేదండి, అలా డైరెక్ట్గా తీసుకుని వీటన్నిటిని గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునే లోపు మన కాకరకాయలు కూడా బాగా ఫ్రై అయిపోతాయి.
ఇలా ఫ్రై అయిన కాకరకాయల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోండి. ఇందులో మీరు పచ్చి వేరుశనగ గింజలు వేసినా కూడా ఏం ఇబ్బంది ఉండదండి. కాకపోతే నేను మరీ పచ్చిదనం ఉంటుందని కొంచెం ఫ్రై చేశాను. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. బాగా అంటే పచ్చివాసన పోయి నూనె పైకి తేలాలన్నమాట. ఆ టైంలో మనం వేపు పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయ ముక్కల్ని అందులో వేసేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. దీనికంటే ముందు ఆ కుక్ అయిపోయిన ఆ మసాలాలో కొంచెం కరివేపాకు వేసుకోండి, ఫ్రెష్ది. అందులో ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత అప్పుడు కాకరకాయ ముక్కల్ని ఇలా వేసేసుకోండి. వేసేసుకుని ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. ఈ కూర వారం రోజుల పాటు నిలువ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఎప్పుడు తిన్నా కూడా కొంచెం కొంచెం ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుని తినండి, ఫ్లేవర్ మాత్రం అస్సలు మిస్ అవ్వదు. పిల్లలు కూడా బాగా తింటారు. కాకరకాయలు నూనెలో ఫ్రై అవ్వడం వల్ల దాని ఫ్లేవర్ కూడా ఎక్కడా మిస్ అవ్వదు అనమాట. ఇంకా ఆ రోజు ఈ రెసిపీస్తో మా లంచ్ అండ్ డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ వంట అంతా అయిపోయిన తర్వాత మనకి మెయిన్ పార్ట్ క్లీన్ చేసుకోవాలి కదా, దీన్ని మాత్రం నేను బాగా అలవాటు చేసుకున్నాను, ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా మనం రెగ్యులర్గా స్టార్టింగ్ నుంచి చేయాల్సిన అవసరం లేదు, మధ్యలో నేర్చుకున్నా ఏం పర్వాలేదు. ఇంకా మేము ద్వారకా తిరుమల వెళ్ళినప్పుడు నిమ్మకాయలు తీసుకొచ్చామని చెప్పాను కదా, ఈ నిమ్మకాయలన్నీ కడిగి ఆరబోసి పెట్టానండి. ఇప్పుడు తుడుస్తున్నాను. వీటన్నిటిలో ఏంటంటే మనం తీసుకొచ్చిన వంద కాయలు అనుకోండి, అందులో ముప్పై కాయలు కాయలు రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి, యాభై కాయలేమో పచ్చడికి పనికొస్తాయి, ఇంకొక ఇరవై కాయలు పోయాయి అన్నమాట, వెంట వెంటనే పాడిపోయాయి. నేను వేదిని చిన్న వీడియో తీసి పెట్టమన్నాను, వాడు లైట్ ఆఫ్ చేసి ఆన్ చేసి ఇలా అయితే వీడియో ఇలా ఉంటుంది, ఇలా అయితే క్లియర్గా వస్తుంది అని రకరకాలుగా చెప్తూ వీడియో తీస్తున్నాడు అనమాట. అందుకే మీకు ఇన్ని షేడ్స్ కనిపిస్తున్నాయి అందులో. మనం నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవాలంటే నిమ్మకాయలు ఫ్రెష్గా ఉండాలి అండ్ తోలు కూడా బాగా పలుచగా ఉండాలన్నమాట. అటువంటి అన్నీ నేను ఏరి పెడుతున్నాను. ఇందులో దాదాపు సగం పోయాయనే చెప్పాలి. అంటే నేను ఇందాక చెప్పాను కదా సగం రెగ్యులర్ యూస్కి వాడుకునేలాగా ఉన్నాయని, కొన్ని అయితే డ్రైగా ఉన్నాయండి, కొన్ని మాత్రమే పనిచేశాయి. నేను వాటన్నిటిని ఏంటంటే తొక్క పలుచగా ఉన్న వాటన్నిటిని ఈ విధంగా ముక్కలు చేసి పెట్టాను. పచ్చడికి మనం ఏవైతే ముక్కలు చేసి పెట్టుకుంటామో వాటిలో గింజలు లేకుండా ఇలా సపరేట్గా ఒక దాంట్లో వేసి పెట్టుకోండి. మనం ఎన్ని నిమ్మకాయల్ని పచ్చడికి తీస్తామో అందులో సగం కంటే తక్కువ నిమ్మకాయల్ని మనం రసం కోసమని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు యాభై నిమ్మకాయల్ని మనం పచ్చడి కోసం ముక్కలు చేసి పెట్టుకుంటే దానికి ముప్పై ఐదు నిమ్మకాయల దాకా మన రసం కోసం పక్కన పెట్టుకోవచ్చు. ఈ విధంగా నేను ముక్కలన్నిటినీ కట్ చేసి పెట్టుకుని అందులో ఇందాక మీకు చూపించాను కదా సగం చేసి పెట్టిన నిమ్మకాయలు, వాటిలో రసం అంతా తీసి ఇందులో వేసేసా. ఇప్పుడు ఈ నిమ్మకాయలకి చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసానండి. పసుపు వేసి ఇవన్నీ బాగా కలిపేసాను. మొత్తం కలిపేసి ఒక మూడు రోజుల పాటు ఇది బాగా ఊరనివ్వాలన్నమాట. ప్రతి ముక్క పైనున్న చెక్క మొత్తం అంతా కూడా మెత్తపడాలి. అలా మూడు రోజుల పాటు ఊరిన తర్వాత అప్పుడు అందులో మనం కారం కలుపుకుంటాం. నిమ్మకాయ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ అండి. ఒక్క నిమ్మకాయలు కోసుకుని వాటిలో గింజలు తీసుకునే ప్రాసెస్ ఒక్కటే ఎక్కువ అనమాట. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా చిన్నది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నాం కదా, ఇది మూత పెట్టేసి ఒక మూడు రోజుల పాటు బాగా ఊరనిద్దాం. ఇంక ఈవినింగ్ నిమ్మకాయ పచ్చడి ఇవన్నీ చేసిన తర్వాత మా డిన్నర్ కూడా అయిపోయిన తర్వాత పడుకునే ముందు నేను ఇవి నానబెట్టుకుని పడుకుంటానండి. ముగ్గురికి బాదం, ఆ తర్వాత అంజీరా, బ్లాక్ గ్రేప్స్, ఇంకా ఖర్జూరం, ఇవి మా హస్బెండ్ కోసం. ఇవి మూడు నానబెట్టుకుని మార్నింగ్ లేచిన తర్వాత తా వాటర్ తాగేసి అవి తినేస్తారు. అండ్ బాదం అయితే ఒలుచుకుని తినేస్తాము. సో సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ మౌనిక. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.